ప్రస్తుతం బిగ్ బాస్ లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. తనూజాని సారీ సారీ అంటూ ఇమాన్యుయల్ కాలబేరానికి వచ్చాడనే చెప్పాలి. ఇదంతా కూడా లైవ్ లో చోటు చేసుకుంది. ఇక అసలు విషయానికి వస్తే తనూజాకి కాఫీ అంటే ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అలాంటిది తనూజ కాఫీ పౌడర్ని బంగారంలా దాచుకుంటుంది. అలాంటిది సంజన ఆ కాఫీ పౌడర్ దొబ్బేసింది. అక్కడే ఉన్న ఇమాన్యుయల్ ఆ కాఫీ పౌడర్ని దొబ్బేయడం ఇమాన్యుయల్ చూశాడు. అయితే అక్కడే భరణి గారు కూడా ఉన్నారు. అయితే భరణి ఇమాన్యుయల్ దగ్గరికి వెళ్ళి, ఇమాన్యుయల్ నేను ఒక విషయం చెప్తాను వింటావా అంటే, చెప్పండి భరణి అన్న అంటే ఏమీ లేదు, తనూజ కాఫీ పౌడర్ ఆల్రెడీ సంజన ఇచ్చేసింది. ఒకవేళ రేపు వీకెండ్ వచ్చిన నాగార్జున గారు అక్కడ నువ్వు ఉంటావు ఆ వీడియోలో, అప్పుడు తనూజ నీ మీద ఇంకా ఫైర్ అవుతుంది. కాబట్టి నీకు తెలుసుండు కూడా తనకి చెప్పలేదని ఇంకా ఎమోషనల్ అయిపోయి మనసులో పెట్టేసుకొని నీతో మళ్ళీ మాట్లాడడం మానేస్తుంది. అదేదో చేసిన తప్పుని ఒప్పుకొని నువ్వే వెళ్ళి సారీ చెప్తే బాగుంటుంది అంటూ భరణి ఇమాన్యుయల్కి సజెషన్ చేశాడు. దీంతో ఇమాన్యుయల్ నిజమే కదా అని అనుకొని మొత్తానికి తనూజ దగ్గరికి వెళ్ళి, ఆ రోజు సంజన గారు మీ కాఫీ పౌడర్ తీసేసినప్పుడు నేను అక్కడే ఉన్నాను తను, ఈసారికి నన్ను క్షమించు, నీకు చెప్పలేనందుకంటే ఒక్కసారిగా తనూజ సీరియస్ అయ్యి, నువ్వు కూడా ఇలా దాచిపెడితే ఎలారా, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ అనుకున్నాను, నువ్వు ఎమోషన్స్తో ఆడుకోవనుకున్నాను, అట్లా చేస్తున్నావు, నేను నిన్నేమనాలో నువ్వే చెప్పంటే, అందుకే కదా తప్పు నేను చేశాను కదా క్షమించు అంటూ తనూజానైతే కాళ్ళ బేరానికి సారీ చెప్తున్నాడనే చెప్పాలి. మొత్తానికి తనూజ సర్లే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇదంతా కూడా లైవ్ లో చోటు చేసుకుంది. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.